Hi friends, welcome to Alex creative 224. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మనం UPMA ఎలా తయారు చేసుకుందామో. ఎప్పుడు UPMA తిని బోర్ కొడుతుందా ఫ్రెండ్స్? నా స్టైల్లో చేసి చూడండి, ఎంతో టేస్టీగా డైలీ తినాలనిపిస్తుంది UPMA. చూసేద్దామా? ముందుగా 1.5 గ్లాస్ నేను UPMA రవ్వ తీసుకున్నాను ఫ్రెండ్స్. UPMA రవ్వ అంటే నేను చిన్న సన్న రవ్వ తీసుకోకుండా బెంచ్ రవ్వ తీసుకున్నాను. బెంచ్ రవ్వ అయితే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇలా పెనం పెట్టేసుకొని UPMA రవ్వ వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. సన్న మంట పెట్టేసి వేయించుకోండి. ఇప్పుడు కలర్ చేంజ్ అయింది కదా, పక్కకి తీసుకుందాం. ఇప్పుడు ఆయిల్ 3 టేబుల్ స్పూన్ తీసుకొని వేడి చేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం వేడైంది. ఇప్పుడు ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు టమాటా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు టమాటా కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు నేను పల్లీలు నైట్ అంతా నానబెట్టుకొని పల్లీలు తీసుకున్నాను ఫ్రెండ్స్. పల్లీలు వేసుకుంటే ఉప్మాలో చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నా స్టైల్లో మీరు తయారు చేయండి, భలే టేస్టీగా ఉంటుంది. ఈ మంచిగా కుక్ అయ్యే వరకు ఒక 5 మినిట్స్ ఇలా సిమ్లో పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు పల్లీలు బాగా కుక్ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను 1.5 కప్పు రవ్వ తీసుకున్నాను కాబట్టి UPMA రవ్వ 1.5 కప్కి ఒక కప్పుకి వచ్చి 3 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుంటాను. నేను పెద్ద రవ్వ కాబట్టి 1.5 కప్కి 5 కప్స్ వాటర్.
వాటర్ యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు రుచికి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఈ వాటర్ బాగా బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. వాటర్ బాగా బాయిల్ అయిపోయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం UPMA రవ్వ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి, బాగా ఉడికిపోతుంది. సిమ్లో పెట్టేసి ఈ విధంగా సన్న మంట పైన కలుపుతూ కుక్ చేసుకోండి. పల్లీలు కూడా బాగా కుక్ అయిపోయాయి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో పల్లీలు తగులుతుంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
Chess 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 chess.
UPMA రవ్వ బాగా కుక్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఫైనలీ స్టవ్ ఆఫ్ కట్టేసుకొని కొత్తిమీర వేసుకునేద్దాం. Finally tasty tasty upma ready అయిపోయింది ఫ్రెండ్స్. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you friends. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.